నేను ఎలక్ట్రిక్ బండి తీసుకున్నాను, new model Ola brand. Electric bike తీసుకున్నాను కారణం ఏంటంటే ఎకో మోడ్లో మనకు నూట ఎనభై వస్తుంది మైలేజ్. బండికి రెండు స్పీకర్లు ఇచ్చారండి. ఛార్జింగ్ చేసుకున్నప్పుడల్లా ఒక ముప్పై రూపాయలు ఖర్చు వస్తాయి. అదే లీటర్ పెట్రోల్ నూట పది రూపాయలు. ఈ బండి బిల్ క్వాలిటీ, బండితో వచ్చేది ఓన్లీ ఛార్జరే. మన హెల్మెట్ కొనుక్కోవటమే, బండి కవర్ కొనుక్కోవటమే. ఈ బైక్ అయితే బాగుందండి ఇది. హాయ్ అండి, నా పేరు వెంకన్న, మాది మరిపెడ బంగ్లా, మహబూబాబాద్ జిల్లా. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను electric bike తీసుకున్నాను, Ola S one pro second generation new model, purple colour. బండి బుక్ చేసుకున్నామండి, హోమ్ డెలివరీ పెట్టుకున్నాం. నలభై రోజులు అయింది, లేట్ అయిపోయింది. షోరూమ్కి అయితే తొందరగా వస్తుందని మేనేజర్ గారు చెప్పిండు. షోరూమ్కి తెప్పించుకున్నాం, రెండు నెలలు అయింది. జనవరి ఫస్ట్ రోజు డెలివరీ తీసుకున్నాం. పర్పుల్ కలరు నాకు నచ్చిన కలర్ ఇది. ఇందులో ఐదు కలర్లు ఉన్నాయి కానీ ఈ కలర్ బాగుందని తీసుకున్నాను. అసలు ఫస్ట్ నాకు స్ప్లెండర్ ప్లస్ పెట్రోల్ బైక్ ఉండే, కానీ పెట్రోల్ ఖర్చు ఎక్కువ అవుతుందని ఆలోచించి ఆ బైక్ వదిలేసి ఎలక్ట్రిక్ స్కూటీ తీసుకున్నాను. ఇది న్యూ మోడల్. దీని స్పీడ్ కూడా నూట ఇరవై, మైలేజీ నూట తొంభై ఐదు. మన ఈకో మోడ్లో పోతే నూట ఎనభై వస్తుంది. రేంజ్ కూడా బాగుంది, ఎక్కువ రేంజ్ ఉందని ఆలోచించి అమౌంట్ ఆలోచించకుండా నేను తీసేసుకున్నాను. ఇంతకుముందు ఫస్ట్ మోడల్కు ఇది గ్యాబ్రేల్ ఇది ఇలా స్ట్రేట్గా ఉండే, కానీ దీనికి వెనక వేరే వ్యక్తి కూర్చున్నా కానీ జారిపోకుండా ఇది బాగుంది, మంచి స్టాండర్డ్ ఉంది. ఈ ఫస్ట్ బైక్ ఫస్ట్ ఎలక్ట్రిక్ స్కూటీకి ఇది ముందు ఇక్కడ బంప్ ఉండే, ఇప్పుడు ఈ సెకండ్ జనరేషన్కు ఈ బంప్ లేకుండా ఫ్లాట్గా ఇచ్చిండు. ఇది దీని ముందు మనం వాటర్ can కానీ కిరోసిన్ బండ కానీ పెట్టుకోవడానికి మంచి అనుకూలంగా ఉంది. ఇది సీటు కూడా ఇద్దరు మంచిగా ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇది ముందు ఈ బంపు ఫస్ట్ ఇది ఒకటే ఇచ్చేది, ఇప్పుడు రెండు సైడ్లు ఇచ్చిండు, మంచి స్టాండర్డ్ ఉంది. ముందు డిస్క్ ఇచ్చిండు, డిస్క్ కూడా మంచిగా బ్రేక్ కొట్టంగానే మంచిగా ఎమ్మటే ఆగుతుంది. ముందు లైటింగ్ బాగుంది, ఫోక్స్ కూడా నైట్ బాగా వస్తుంది. ఈ ola బ్రాండ్. మాకు ఇంకా నెంబర్ రాలేదండి, జనవరి ఫస్ట్ తీసుకున్నాం కాబట్టి ఇంకొక వారం రోజులు నెంబర్ ఇస్తామని చెప్పారు. వెనక కూడా డిస్క్ ఇచ్చిండు, డిస్క్ దీనికి బెల్ట్ ఇచ్చిండు.
ఈ వెనక వెనక కూర్చున్నా కానీ వెనక బెల్ట్ దీనికి రక్షణ ఇచ్చింది. ఇది వెనక ఛార్జింగ్ ఇది చూడండి, ఇది న్యూ మోడల్. వర్షం వచ్చినా కానీ ఏం కాదు, ఇట్లంటే ఓపెన్ అయిద్ది, ఇట్లా అంటే ఓపెన్ అయిద్ది. ఓకే, వెనక పిలియన్స్ కూర్చున్నా కానీ ఇచ్చిండండి. ఇది బాగుంది, స్టాండర్డ్ ఉంది. ఇది ఓపెన్ చేసి చూడండి ఒకసారి. ఇది ఎర్ర నొక్కితే ఓపెన్ అయిద్ది. మనం ఇష్టం ఇష్టం వచ్చిన కోడ్ పెట్టుకోవచ్చు. ఎకో మోడ్లో మనకు నూట ఎనభై వస్తుంది మైలేజీ. నార్మల్ మోడ్లో నూట నలభై ఐదు వస్తుంది. నార్మల్ మోడ్ అంటే ఎయిటీ ఫైవ్ వస్తుంది. ఎయిటీ ఫైవ్ స్పీడ్లో నూట నలభై ఐదు స్పీడ్ పో మైలేజ్ వస్తుంది మనకు. ఇక స్పోర్ట్స్లో అయితే వంద, హైపర్ మోడ్లో అయితే హండ్రెడ్, వన్ టెన్ వస్తాయి, అంతకు మించదు. మన పోయే స్పీడ్ని బట్టి ఉంటుంది. స్క్రీన్ కూడా పెద్దగా ఇచ్చిండు, అంత టచ్ మోడల్. ఇది రివర్స్, రివర్స్ ఇది సైడ్ ఇండికేటర్, ఇది సైడ్ ఇండికేటర్, ఇది హారెను. ఇది నార్మల్గా ఇది ఇది ఆన్ చేసుకోవడం, ఇది మనకు ఇది చేంజ్ చేసుకుంటానికి. బండికి రెండు స్పీకర్లు ఇచ్చారండి. ఇది బ్లూటూత్ కన్ కనెక్షన్ చేసుకొని మనం పాటలు వినొచ్చు, మన ఫోన్ కాల్ కూడా వినొచ్చు. దీనికి హుక్ ఇచ్చిండ్రు, మన కూరగాయల సంచి అయినా ఏదైనా మంచిగా తగిలించుకోవచ్చు. ఈ హుక్ కూడా స్టాండర్డ్ ఉంది. దీనికి మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు సెల్లు. ఈ కనెక్షన్ కూడా బాగుంది. సీట్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇది ఈ బండి ఓపెన్ చేసుడు. ఇది చూడండి, ఓపెన్ అయిపోయింది. బూట్ స్పేస్ ముప్పై రెండు లీటర్లు. ఏదైనా కూరగాయలు పెట్టుకోవాలన్నా, ఏదైనా సంచి కవర్లు పెట్టుకోవాలన్నా ప్లేస్ కూడా బాగుంది. హాఫ్ హెల్మెట్లో రెండు పడతాయి ఇలా ఇందులో.
నేను ఎలక్ట్రిక్ బై బైక్ తీసుకోవడానికి కారణం ఏంటంటే, నాకు ఇంతకుముందు స్ప్లెండర్ ప్లస్ ఉందండి. అదే పెట్రోల్ ఖర్చు ఎక్కువ అవుతుందని ఆలోచించి అది స్ప్లెండర్ ప్లస్ అమ్మేసిన ఒక సంవత్సరం క్రితం. అసలు నేను ఏ బైక్ తీసుకోవాలని అసలు యూట్యూబ్లో ఒక సంవత్సరం దాకా వెయిటింగ్ చేసి ఆలోచించి ఆలోచించి ఈ ola అయితే బాగుంటుందని ఫస్ట్ జనరేషన్ చూసిన, కానీ నాకు అది నచ్చలేదు. మైలేజ్ తక్కువ ఉంది, చాలామంది తీసుకున్న కస్టమర్లు కూడా కొంచెం దాన్ని బాగాలేదని ఆలోచించి చెప్పారు. ఈ దీనికోసం వెయిటింగ్ చేసి ఇది ఆగస్టు పదిహేను రోజులు రిలీజ్ అయింది. దీనికోసం వెయిటింగ్ చేసి ఒక రెండు నెలల క్రితం బుక్ చేసుకున్నాను అండి. బైక్ కూడా బాగుంది. ఈ పెట్రోల్ ఖర్చులు పెట్టే బదులు ఇది తీసుకోవడం చాలా మంచిది. ఇది ఛార్జింగ్ చేసుకుంటే దీని ఛార్జింగ్ టైము ఆరు గంటలన్నర బుక్ చేసుకుంటే, ఒకసారి ఫుల్ చేసుకుని మనం ఫుల్ చేసుకున్నాం అనుకో, మనకు ముప్పై రూపాయలు కరెంటు బిల్ వస్తుంది. ఒకసారి ఫుల్ చేస్తే నెలకు మనం ఒకసారి మనం ఫుల్ చేసుకుంటే ఎంత లేదన్నా కానీ మనకు ఒక వారం రోజులు తోలుకోవచ్చు. ఇది కరెంటు బిల్లు కూడా మొత్తం మీద ఒక మూడు వందలకు పెచ్చు రాదు. ఇది తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు అంతా పొల్యూషను, ఇవాళ రేపు పెట్రోల్ బైక్లు ఎవరు తీసుకుంటారు? అలానే ఆలోచించే ఈ ఎలక్ట్రిక్ మారాల్సి వచ్చింది. మీరు కూడా తీసుకున్నా కానీ ఎలక్ట్రికే తీసుకోండి, పొల్యూషన్ సేవ్ చేయండి. ఈ ఇప్పుడు వచ్చే బైకులు మొత్తం కానీ స్కూటీలు కానీ బైకులు కానీ అన్నీ న్యూ మోడల్. రేంజ్ కూడా ఇప్పుడు ఇది నూట తొంభై ఐదు ఇచ్చిండు, ఇప్పుడు వచ్చేటి కూడా ఇంకా ఎక్కువ వచ్చే మైలేజీలు ఉన్నాయి. ఎవరైనా పొల్యూషన్ సేవ్ చేయండి, పెట్రోల్ బైకులు వదిలిపెట్టండి, ఎలక్ట్రిక్ మారండి. నా ఆలోచన అయితే అది. సరే, ఎవరి ఆలోచన వాళ్ళది, నాకు నచ్చింది నాకు తోచింది చెప్పిన. దీని రేటు కూడా ఒక లక్ష అరవై రెండు వేల రూపాయలు. అంటే రేటు మనం స్టార్టింగ్లో పెచ్చు పెట్టినా కానీ ఎక్కువ అనిపిస్తాయి, అయినా కానీ బాధపడకుండా మనం ఒకసారి పెట్టుబడి పెట్టినామంటే దీనికి మళ్ళీ దీనికి పెట్టుబడి మనం పెట్టనవసరం లేదు. ఎంత లేదన్నా మనం ఛార్జింగ్ చేసుకున్నప్పుడల్లా ఒక ముప్పై రూపాయలు ఖర్చు వస్తాయి. అదే లీటర్ పెట్రోలు నూట పది రూపాయలు. నూట పది రూపాయలు అంటే మామూలు కాదుగా, ఒకసారి ఆలోచించుకోండి మీరు కూడా. అందుకని ఆలోచించి ఎలక్ట్రిక్ తీసుకున్నా నేను. నేను తీసుకున్నాక నాకు చాలా సంతోషంగా ఉంది. నేను తీసుకొని ఇప్పుడు అంతగా పదిహేను రోజులు అయింది. పదిహేను రోజులు అయినా కూడా దీన్ని పికప్ కానీ దీన్ని తోలే విధానం కానీ నాకు మంచిగానే ఆలో మంచిగా ఉంది. చూడండి, బైక్ కూడా బాగుంది. అంతా అంత టెక్నాలజీ న్యూ మోడల్ ఇది. ఇప్పుడు వచ్చే బైకులు మొత్తం అట్లనే ఉన్నాయి. అంతా చూడండి ఒకసారి.
ఇది దీనికి మధ్య స్టాండ్ ఇవ్వలేదండి, ఒకటి తప్పు చేసారు ola వాళ్ళు. ఒక సైడ్ స్టాండ్ ఇచ్చారు కానీ మధ్య మధ్య స్టాండ్ ఇస్తే బాగుండేది. ఈ మోటార్ కూడా ఇక చూడండి, ఇది హబ్ మోటార్ కాదు, ఇది సేమ్ స్కూటీలకు ఉన్నట్టే, నార్మల్ స్కూటీలకు ఉన్నట్టే ఇక కింద ఇచ్చిండు మోటారు. మోటార్ కూడా పవర్ఫుల్. ఇది ఇది బెల్ట్ సిస్టంలో అయినా కొద్దిగా సౌండ్ వస్తుంది. సౌండ్ మన స్పీడ్లో పోయినప్పుడు సౌండ్ మాత్రం వస్తుంది అదొకటి, అంటే మరీ ఎక్కువ కాకుండా నార్మల్గా. ఈ సస్పెన్షన్ కూడా బాగుంది. ఇది నేను పదిహేను రోజుల నుంచి వాడుతున్నా కానీ ఏమంత ఇబ్బంది ఏం లేదు, బాగుంది. వెనక ఇది బిల్డ్ క్వాలిటీ కొంచెం నార్మల్ అండి, వాస్తవం చెప్పాలంటే. ఇది బిల్డ్ క్వాలిటీ మంచిగా ఏం అంత క్వాలిటీ కాదు. చూడండి, ఇది అంతా ఫైబరే. దీని బ్యాటరీ అనేది ఇక్కడ ఉంటుందండి. ఇది ఫోర్ కిలో వాట్స్ ఇది ఇక్కడ ఉంటుంది. ఇంతకుముందు ఈ మధ్యలో బంప్ ఉండి ఇక్కడ ఇచ్చిండు, కానీ ఫస్ట్ జనరేషన్కు ఉండే, ఇప్పుడు సెకండ్ జనరేషన్కు ఇబ్బంది అని తీసేసి ఇక్కడ ఇచ్చిండు బ్యాటరీ. ఇది లైటింగ్ కూడా బాగుంటుంది, ఎల్ఈడి లైట్ మొత్తం పూర్తిగా లైటింగ్ ఉన్న నైట్ పూట మంచి పవర్ఫుల్. రోడ్డు రోడ్డు మొత్తం బాగుంటుంది, వెలుతురు బాగా కనపడుద్ది. ఈ బండి బిల్డ్ క్వాలిటీ మామూలు అండి, మరీ క్వాలిటీ ఏం కాదు. ఫస్ట్ జనరేషన్కు కొంచెం బాగానే ఉంది, ఈ సెకండ్ జనరేషన్కే మరీ పూర్. ఈ బండితోని మనం బండి తీసుకున్నప్పుడు వచ్చేసేది ఒక మనకు ఛార్జర్ ఒకటి వస్తుంది, దానికి కిట్ వస్తుంది, ఏమంటే మనం ఫానాలు గిట్లు వచ్చేది కిట్ ఒకటి వస్తుంది. మేము హెల్మెట్ తీసుకున్నాం కానీ అది అది కూడా పెద్ద నార్మలే, పెద్దగా ఏం క్వాలిటీ కాదు. దాంతో ఒక బండి కవర్ తీసుకున్నాం. కవర్ అంటే అది మామూలుగా వచ్చేటే, దాన్ని కూడా విడిగానే తీసుకున్నాం. బండితో వచ్చేది ఓన్లీ ఛార్జరే. మనం సొంతంగా మళ్ళీ హెల్మెట్ కొనుక్కోవటమే, బండి కవర్ కొనుక్కోవటమే, అవి విడిగా కొనుక్కోవటమే. రేట్ మాత్రం కొంచెం హై రేట్, బాగా రేట్ ఉంది బండి రేట్. అదొకటి బండి రేటు పెట్టినా కానీ మనం మళ్ళీ పెట్టుబడి ఉండదు దీనికి, ఏం రిపేర్లు అంటే ఏమి ఉండదు. ఈ మనం పెట్రోల్ బైక్లకైతే అంత రిపేర్లు ఉంటాయి, బండి బోర్ చేయించాల్సి వస్తుంది. దీనికి బోర్ చేయించటాలు, ఈ రిపేర్లు ఇవన్నీ ఏమి ఉండవు. పెట్టుబడి పెట్టినామంటే ఒకసారి పెట్టినామంటే మనకు దీనికి పెట్టుబడి పెట్టిన అవసరం లేదు. అందుకనే ఆలోచించి ఎలక్ట్రిక్ మారినా మీరు కూడా మారండి, పొల్యూషన్ సేవ్ చేయండి. బండి స్టార్ట్ చేసి చూపిస్తారండి, ఒకసారి చూద్దామండి.
మనకి ఇప్పుడు స్టాండ్ తీస్తేనే బండి మనకు మళ్ళీ స్టార్ట్ అయిద్ది. ఇది పి అంటే పార్కింగ్ అండి. మనం ఇప్పుడు స్టాండ్ తీసి స్టార్ట్ చేద్దాం బండి. ఇగో రెడ్ బటన్ పట్టుకొని బ్రేక్ పట్టుకుంటే ఇగో నార్మల్లో పడ్డది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఒత్తి పట్టుకున్నాం అనుకో, ఈకో మోడ్లో ఈకో మోడ్లో మనకు నలభై రెండు స్పీడ్ పోద్ది, నూట ఎనభై మైలేజ్ వస్తుంది. ఇప్పుడు మనకు తొంభై ఎనిమిది పర్సెంట్ ఉంది ఇది ఛార్జింగ్. ఒకసారి మనకు రివర్స్ చూపించి చూడండి, చూడండి రివర్స్. ఈ హారన్ కూడా సౌండ్ కూడా బాగుంది. బండి ఇదండి, చూసారుగా ఇంతసేపు. అసలు బండి ఒక లక్ష అరవై రెండు వేలు అంటే చాలామంది ఆలోచన చేస్తారండి. ఒక లక్ష అరవై రెండు వేలు అంటే అది పెద్ద మొత్తం కదా. లక్ష రూపాయలు పెడితే ఎలక్ట్రిక్ మామూలుగా పెట్రోల్ బైక్ వస్తే తీసుకోవచ్చు కానీ మీ ఆలోచన. ఇవాళ రేపు చూడొచ్చుగా పెట్రోల్ బైక్ అంటే నూట పది రూపాయలు పెట్టండి లీటర్ రాదండి. లీటర్ పోతే నలభై యాభై మైలేజ్ వస్తుంది. ఆయన ఎలక్ట్రిక్ తీసుకోవడం చాలా మంచిదండి. అంటే ఫస్ట్ పెట్టుబడి పెడతాం, కానీ తర్వాత దీనికి పెట్టుబడి లేదు. ఒక రెండు లక్ష అరవై రెండు వేలు అంటే అది పెద్ద మొత్తం అయినా కానీ తీసుకోవచ్చు. నేనైతే ఆలోచించకుండా తీసుకున్నా, మైలేజ్ బాగానే వస్తుంది. మీరు కూడా తీసుకోవచ్చు. అమౌంట్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే తీసేసుకోవచ్చు, అది మీ ఆలోచన. ఈ బైక్ అయితే బాగుందండి. ఇది ఇదండి ఈరోజు వీడియో. నా అనుభవాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ ఫేవరెట్ వెంకన్న. బాయ్.